హలో ఫ్రెండ్స్, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఆ ఫెర్టిలైజర్ ఏంటో తెలుసుకోబోయే ముందు నేను కొన్ని మొక్కలు చూపిస్తాను చూడండి. అవి ఎలా ఉన్నాయో మీరే అబ్జర్వ్ చేయండి. ఇది ఒక చిన్న డబ్బాలో పెట్టిన మొక్క, ఎంత గ్రీన్గా ఎంత లష్గా ఉందో చూడండి. ఇలా గ్రీన్గా ఉండి ఈనెలన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉంటే ప్లాంట్ హెల్తీగా ఉన్నట్టు అనమాట. ఇది మందారం మొక్క. ఈ ఆకులు చూసారా, ఈనెలు ఎలా తెల్లగా పాలిపోయినట్లుగా వచ్చాయో. అంటే ఇది హెల్తీగా లేదు అని అర్థం. దీని ఈనెలన్నీ చూసారా ఎంత పేల్ కలర్లోకి మారిపోయాయో. ఇవి మన ఫెర్టిలైజర్స్ వల్లే మొక్కలు ఇలా గ్రీన్ కలర్లో లేకుండా పాలిపోయినట్టు వచ్చేస్తాయి. మనం ఆర్గానిక్గా ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక ఈ గ్రీన్ కలర్లో ఉంటాయి, లేకపోతే ఇలా పాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఆకులు అలా పాలిపోయాయో అవి హెల్తీగా లేనట్టు, ఇంకా మొక్కకి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ రావటం కూడా కొంచెం కష్టమైపోతుంది. తొందరగా మొక్క చనిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఈ రోజా ప్లాంట్ చూసారా, ఆకులు ఈ చివర్ల మాడిపోయినట్లుగా ఎలా వచ్చిందో. దీని ప్రాబ్లం కూడా అదే. దీనికి సరి అయిన పోషకాలు అందకపోవటం వల్ల ఇలా ఆకుల చివర్ల ఎండిపోతూ వచ్చింది. ఇంకా అలా ఎండిపోతూ చివరికి మొక్క చనిపోతుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే మనం సేంద్రియ ద్రావణాల వలన ఒక్కటే సాధ్యం. నేను ఎప్పుడు చూపిస్తాను చూసారా, ఒక వాటర్ బాటిల్లో కనకాంబరం అని, అది రెండు మూడు కొమ్మలు వేసి నాకు ఎన్నో ఫ్లవర్స్ని ఇచ్చింది. నేను చాలా వీడియోస్లో చూసా చూపించాను. ఇలా చిన్న బాటిల్లో ఉన్న మొక్కకి మనం ఎంత మట్టి ఇచ్చామో చూడండి. ఈ ఈ కుండీ చూడండి, ఇది కూడా ఒక చిన్న డబ్బా అన్నమాట. నేను దీంట్లో దేవకాంచన మొక్క, ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ మొక్క పెట్టాను. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఇది కూడా ఒక క్రోటన్ మొక్క అన్నమాట. ఇది కూడా చాలా చిన్న పాట్లో పెట్టాను. మనం చిన్న పాట్లో పెట్టినా సరే సేంద్రియ ఎరువుల ముందు కెమికల్స్ ఏమాత్రము కూడా పనిచేయవు, ఎందుకు పనికిరావన్నమాట కెమికల్స్. కెమికల్స్ మనం మన మొక్కలకి వాడటం మొదలు పెడితే కనుక మన మట్టి డ్యామేజ్ అయిపోతుంది, మొక్కలు కూడా డ్యామేజ్ అయిపోతాయి. ఇది కూడా చూసారా, ఇది కూడా ఒక వాటర్ బాటిల్లో పెట్టాను నేను. ఇది కూడా ఎంత గ్రీన్గా ఉన్నాయో చూడండి ఆకులు. మనం కెమికల్స్ బోల్డ్ బోల్డ్ డబ్బులు పెట్టి కొని ఇస్తూ ఉంటాం కదా, కానీ దానివల్ల దిగుబడి అనేది అస్సలు రాదు. పండ్ల మొక్కలైనా, కూరగాయ మొక్కలకైనా, పూల మొక్కలైనా ఏవైనా సరే ఇలా సేంద్రియంగా ఎరువులు తయారు చేసి మన మొక్కలకి ఇచ్చినప్పుడు మాత్రమే మంచి లాభాలు ఉంటాయి. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను చూసారా, అన్నీ నేను మొక్కల మీద ఒకసారి ట్రయల్స్ వేస్తూ ఉంటాను అన్నమాట.
కిచెన్‌లో వేస్ట్‌గా పాడైపోయేవన్నిటిని కూడా కొంచెం మిక్సీ పట్టేసి అందులో కొంచెం బెల్లం వేసేసి ఒకరోజు పర్మెంట్ చేసి మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటాను. అలా నేను వేస్ట్‌గా ఉంది అని ఒక ఐటెంతో ఫ్రిడ్జ్‌లో నేను పెట్టి మర్చిపోయాను అనమాట. ఆ ఐటెం వేస్ట్‌గా ఉంది అని దాంతో నేను ఫెర్టిలైజర్ చేశాను అనమాట. నేను మంచి రిజల్ట్స్ అనేవి చూశాను. చిన్న కుండీలో కూడా లష్గా గ్రీన్గా మొక్కలు రావటానికి ఈ ఫెర్టిలైజర్ నాకు చాలా బాగా సహాయపడింది. ఆ ఫెర్టిలైజర్ ఏంటో చూసేద్దాం రండి. ఫెర్టిలైజర్ చూసే ముందు ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోని చివరి వరకు చూడకుండా వెళ్ళిపోతున్నారు. చివరి వరకు చూడండి. కంటెంట్ ఉందనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అదేదో కాదండి, క్యాబేజీ. క్యాబేజీలో ఉండేటువంటి మంచి గుణాలు మనకి తెలియదు కదా. అసలు క్యాబేజీ మనకే కాదండి, మొక్కలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఇందులో క్యాన్సర్ నిరోధక గుణాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు దీన్ని సూప్గా చేసుకోవచ్చు, వంటల్లో వండుకోవచ్చు, తర్వాత ఉడికించి తినచ్చు, పప్పుగా, కూరగా, ఇక మనం చెప్పక్కర్లేదుగా. అలాంటివన్నీ బజ్జీ వేసుకోవచ్చు. చాలా రకాలు ఉన్నాయి ఈ క్యాబేజీతో. ఇది మన ఎక్కే కాకుండా మొక్కలకి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను అనుభవపూర్వకంగా చేశాను కాబట్టి మీతో ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే ఈ క్యాబేజీ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి. ప్రతి మొక్క ఇలా గ్రీన్గా ఉంటుంది. వచ్చే పువ్వులు అవి కూడా పెద్ద సైజులో మంచి కలర్తో మంచి వాసనతో వచ్చేస్తాయి. ఇంకా క్యాబేజీ ఎలా ఎక్కడ దొరుకుతుంది అనుకుంటారు కదా. కూరగాయల షాపుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ రాగానే ఇలా పై పైవన్నీ కొంచెం పాడైనవన్నీ తీసేసి బయట పాడేస్తారు. అవైనా మనం తెచ్చుకోవచ్చు. లేదంటే నేనైతే ఇలా మొక్కల కోసం కొనుక్కునే వస్తానండి. మన ఇంట్లో వేస్ట్గా ఉన్న వాటిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. లేదనుకోండి కొనుక్కునైనా సరే మీరు మీ మొక్కలకి ఇవ్వండి. ఇక ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే క్యాబేజీ ప్రతి ఒక్క ఆకు కూడా మనకి ఉపయోగపడుతుందన్నమాట. ఫస్ట్ ఈ క్యాబేజీని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఈ ఒక్క క్యాబేజీ పువ్వు ఉందనుకోండి, దానికి ఇంత సైజు బెల్లము సరిపోతుంది. ఆ బెల్లంతో పాటు కొంచెంగా ఫెర్టిలైజర్ రెడీ అవ్వటానికి శనగపిండి అనమాట, మైక్రోబ్స్ పుట్టడానికి. ఆ మైక్రోబ్స్కి ఫుడ్ బెల్లం అనమాట. ఈ క్యాబేజీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని ఒక బకెట్లో వేసేసుకొని అది మునిగే అంతవరకు వాటర్ పోసుకోండి. దాంట్లో కొంచెంగా ఈ బెల్లం ముక్క, కొంచెంగా ఈ శనగపిండి. ఇప్పుడు నేను చూపించేవి ఇంత సైజు క్యాబేజీకి ఈ ఫెర్టిలైజర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ మూడు సరిపోతాయి అన్నమాట కొలత. మీ దగ్గర ఎక్కువ క్యాబేజీ ఇలా ఆకులు దొరికినా సరే, లేదండి మేము మా ఇంట్లో క్యాబేజీ వేస్ట్గా ఉంది, కొంచెం నల్లగా అయిపోయింది, మేము వాడము అనుకుంటే ఆ క్యాబేజీనైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంత సైజు క్యాబేజీకి ఇంత బెల్లం ముక్క, ఇంత శనగపిండి అయితే సరిపోతుంది. ఈ మూడింటిని కలిపి టూ డేస్ పర్మెంట్ చేసి పక్కన పెట్టేయాలి. నీళ్లు మునిగేదాకా నీళ్లు పోసి మూత పెట్టేయాలి. ఎండ తగలకూడదు, వాన తగలకూడదు. వన్ డే తర్వాత చక్కగా కలిపేయాలన్నమాట దాన్ని. ఆ క్యాబేజీలో ఉండే పోషక విలువలు నేను ఒకసారి ఒక టీవీలో ఒక ఆయుర్వేదం చిట్కాలో చెప్తున్నాను. క్యాన్సర్ పేషెంట్లు ఈ క్యాబేజీని ఎక్కువగా ఆహారంలో తీసుకోవాలిట. ఈ క్యాబేజీలో ఉండే పోషక గుణాలు ఏమిటో ఒక్కసారి చూద్దాము. ఇందులో ఎక్కువగా జింక్, ఐరన్ ఉంది. ఇంకా ఇవే కాకుండా ఎన్నో పోషక విలువలు కూడా ఉన్నాయి. మనం డబ్బు పెట్టి కొని మన మొక్కలకి ఇస్తాం కదా, వాటికన్నా కూడా దీంట్లో ఎక్కువగా పోషక విలువలు ఉన్నాయి. ఇంకా ఎన్పికే వాల్యూస్ కూడా దీనిలో ఎక్కువగా ఉన్నాయి. ఈ క్యాబేజీతో పాటు మనం ఇంకేం యూజ్ చేస్తున్నాం? చిన్నగా బెల్లం ముక్క, శనగపిండి, ఈ రెండు కూడా మన మొక్కలకి చాలా బాగా పనిచేస్తాయి. ఇలా ఆకులు ఎండిపోయి లేకపోతే ఆకులు పేల్గా అయిపోయి మొక్క చనిపోయే ప్రమాదం నుండి ఇప్పుడు నేను చూపించే ఫెర్టిలైజరు చాలా బాగా మొక్కల్ని కాపాడుతుందని చెప్పాలి. మీకు చూపించాలని నేను ఈ మొక్కకి ఫెర్టిలైజర్ ఇవ్వకుండా అలాగే ఉంచాను. నేను ఇంకొక మొక్క చూపిస్తాను. ఆ గులాబీ మొక్క నాకు ఎలా ఉందో మీరే చూడండి. ఇదిగోండి, ఈ రోజ్ ఫ్లవర్స్ మొక్క ఎంత చక్కగా మొగ్గలేసిందో చూడండి. నేను ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాక ఇది నాకు చాలా యూజ్ అయిందనే చెప్పాలి. చిగుర్లు పెట్టుకుంటూ చక్కగా ఫ్లవరింగ్ వచ్చేసింది. దీని ఆకుల చివర చూసారా, మాడిపోయినట్లుగా లేదు. నేను ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాక కొత్తగా వచ్చిన చిగుర్లన్నీ కూడా చాలా హెల్దీగా చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు నేను టూ డేస్ ముందు నేను తయారు చేసిన ఫెర్టిలైజర్ చూపిస్తున్నాను. మర్చిపోయానండి, మీకు ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేశాను. అది ఏంటంటే వేపపిండి అనమాట. క్యాబేజీ వాసన వస్తూ ఉంటుంది కదా, ఆ వాసన అనేది రాకుండా మన మొక్కలకి వేరుకుళ్ళు అవి కూడా రాకుండా ఉండటానికి ఈ వేపపిండి ఉపయోగపడుతుంది అనమాట. ఒక్క స్పూన్ అంత వేపపిండి వేస్తే చాలు. ఫార్టీ ఎయిట్ అవర్స్ మాత్రమే ఉంచాలండి, అంతకన్నా ఎక్కువ ఉంచకూడదు. ఇంకా దీన్ని ఇలా పెట్టేసి ఒక టూ డేస్ బాగా కలిపేశాక దీన్ని ఫిల్టర్ చేసుకొని మీరు గ్రౌండ్లో ఉన్న మొక్కలు ఉంటాయి చూసారా, నేల మీద ఉన్న మొక్కల దగ్గర మట్టి తప్పించి ఇది వేసేసి మట్టి కప్పేసేయచ్చు.
కుండీల్లో మొక్కలకి ఈ క్యాబేజీ పీసెస్ అవి వేయకండి. దీన్ని ఫిల్టర్ చేసేసుకుని ఇంకా డైల్యూట్ ఎలా చేయాలో చూద్దాము. సపోజ్ ఈ ఫెర్టిలైజర్ ఒక వన్ లీటర్ వచ్చిందనుకోండి, మీకు టూ లీటర్స్ ప్లెయిన్ వాటర్ కలిపి మొక్కలకి పోయండి. అంటే one is to two ratio అనమాట. ఇంకా ఈ ఫెర్టిలైజర్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. జీవం లేని మొక్కని కూడా, అంటే ఎండిపోయి ఇంకా చనిపోతుంది, కొమ్మలు పచ్చిగా ఉంటాయి కానీ ఆకులు కాండం అంతా కూడా ఎండిపోయినట్టు అయిపోతాయి కదా, అలాంటి మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి, చాలా బాగా పనిచేస్తుందనే చెప్పాలన్నమాట. మొక్కలో జీవం పోసినట్లే మనం ఈ ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల. ఆకులు పాలిపోయిన మొక్కలకి, క్రోటన్ మొక్కలకి ఇవ్వచ్చు, ఆకులు పాలిపోయిన మొక్కలకి ఇవ్వచ్చు. ఒక మొండి మొక్క ఉందండి, ఎన్నో రోజులుగా మాకు పూలు రావటం లేదు అని చెప్తూ ఉంటారు కదా గార్డెన్ ఫ్రెండ్స్ అంతా కూడా, అలాంటి మొక్కలకి కూడా మీరు ఈ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు అన్నమాట. క్రోటన్ మొక్కలు కూడా ఇవ్వచ్చు, పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలు, ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. కాకపోతే కాస్త వాటర్ డైల్యూట్ చేయటం అనేది జాగ్రత్తగా చూసి ఇవ్వండి, సమ్మర్ కదా. One is to two ratio మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చాలా ఈజీగా మన కిచెన్లో ఉండే వస్తువుతోనే మనం చక్కగా ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. క్యాబేజీ, చిన్నగా బెల్లం, శనగపిండి, కొంచెంగా వేపపిండి, ఈ మూ ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తోనే మొక్కల్లో ఉండే ఎన్నో సమస్యలని మనం పోగొట్టచ్చు. ఈ చిన్న వీడియో చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇది నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye, happy gardening.